వెళ్తా ఉన్నాము. మా ఆయన ఏందో శ్రీరామ్ ఫైనాన్స్ దాంట్లో
క్లియరెన్స్ క్లియరెన్స్ అప్పు ఉంటే వెహికల్ మీద అప్పు ఉంటే తిప్పేసినాడు.
క్లియరెన్స్ కావాలంటే పోతాన్నామండి,
క్లియరెన్స్ ఈరోజు ఇస్తామన్నారు. క్లియరెన్స్ తీసుకొనేసి పోతాను.
పోతాన్నాడు. అట్లే నేను జతలో పోతానండి. పిల్లలకి ఏమో కావాలంటే స్కూల్కి ఏదో యూనిఫాము, లంచ్ బ్యాగ్స్ అన్ని కావాలంటే అట్లే నేను అట్లే షాపింగ్ చేద్దామని జతలో పోతాన్నామండి. ముందర చూద్దామండి ఏమవుతుంది. నేను పెట్రోల్ వేపిస్తాం, పెట్రోల్ వేయించుకొని పోదాం.
లేదా ఆడ
పెట్రోల్ అయిపోయిందంటే ఈడ నెక్స్ట్ బంక్లో వేపిద్దాం.
ఆడ
పెట్రోల్ అక్కడ లేదంటే ఇక్కడ వచ్చినామండి. ఇక్కడ ఏం చూద్దాం.
మొన్నంతా లీటర్ అయిపోయి కనీసం అర్ధ లీటర్ అంత కూడా రాలేదు
కొత్త బ్యాంక్, కొత్త పెట్రోల్ బంక్ అండి.
అంటారు.
ఫీడ్ చేసి గన్న లాక్ చేస్తూ ఉంటే మా బాధ్యత లేదు.
మీరు ఆడికి పోతే లీటర్ వేయించంటే కనీసం ఒక యాభై కిలోమీటర్లు కూడా రాలేదు. అప్పుడు ముప్పై ఐదుకి అయిపోయి నేను అందుకే జీరో
అవునా, దానికి ఇప్పుడు దానికి చెప్పు, లాక్ చేసి పెట్టుకుంటేది.
ఇదేమో ఫ్యాక్టరీ అండి. ఏం ఫ్యాక్టరీ అని నాకే తెలియదు.
steel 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 factory
steel factory అంట. హిందూపూర్ welcome municipality. ఎంత అత్రు పోతారు చూడు బైకులు కుదిరితే. వాడు బయట చేటాడు, కారు ముందరకు పై క్రాస్ అవుతాడు.
పోయాకి పెరిగిన పైకి పోయాయి.
ఇదిగోండి కొట్నూరు కట్ట. నీళ్ళని చెరువు నిండి ఈ పక్క వస్తాయన్న నీళ్లు ఫుల్ అయిపోయింది. వచ్చేటాడు క్లియర్ గా చూపిస్తానండి. నీటిలో కార్లన్నీ కడుగుతా అన్నారు చూడండి ఎట్లున్నాయి నీళ్ళు. ఎన్ని అడుగులు ఉంది లోపల?
చాలా ఉంది.
చాలా అడుగు లోపల చాలా లోతుందండి ఇది. ఎన్నేళ్ళు అయినా నిండి మొన్న మొన్న వర్షం వచ్చినప్పుడు నిండిండా, మళ్ళీ ఇప్పుడు బాబా వచ్చేటాడు దిగుదాం. వచ్చేటాడు చూపిస్తాను.
కార్లన్నీ కడుగుతున్నారు, బస్సులన్నీ కడుగుతా అన్నారు. చేపలు పడతా అంటారండి. నిన్న నైట్ ఇట్లే వచ్చింది మేము ఊరు నుంచి. ఎంత నీట్గా ఉన్నాయి నీళ్ళు, క్లీన్గా ఉన్నాయి. బస్సులన్నీ కడుగుతున్నారు చూడండి, చూడండి చేపలు పడతాను. అయ్యో, అయ్యో, అయ్యో. ఈ రోడ్ల నుంచే కదా చేపలు పోయేది. ఎట్లు పడుతున్నారంటే అంతట్లు పడుతున్నారు, సక్కత్తుకు పడుతున్నారండి. మేము పడతాము వచ్చేటప్పుడు, మేము ట్రై చేస్తాం. బా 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 గాడిలో అబ్బా ఎంత బాగున్నాయి. అబ్బా చేపలు సక్కత్తుగా పడుతున్నారండి అక్కడంతా. అదే అన్ని సన్న సన్న వస్తాయి చూడండి. ఇదంతా ఎట్లా ఆడుకుంటున్నారు, సక్కత్తుకున్న నీళ్ళు చల్లగా ఉన్నాయి. అటు నుంచి వస్తున్నాయి నీళ్ళు. ఇంకా ఎక్కువ ఉండే నీళ్ళు తగ్గినాయి కొన్ని కొన్ని. అవి చేతికి తిక్కుతున్నాయి చేపలు అక్కడ చూడు. సన్న సన్న పట్టుకోపోయి చేయాల బాగా కదా. యాడ కనిపిస్తాయా వాళ్ళకి?
ఆడ పోవాలి, ఆడిపోయి
అట్లా ఈడ కొన్ని చేపలు
వచ్చేటప్పుడు తిరిగిపోతాం. పని అయిపోయినా తిరగాను ఉందా?
అదో అదో రెండు వచ్చేది అట్లా. హిందూపూర్ వచ్చేస్తుంది. ఇక్కడంతా చేపలన్నీ సండే శుక్రవారం అట్లా చేపలన్నీ అమ్ముతారు.
చేపలు
Government bus stand Hindupur. Government bus stand అండి హిందూపూర్.
మేము మేము ఇట్లా బస్ స్టాండ్కి వచ్చి రైట్ పోతాం, లెఫ్ట్కి.
లెఫ్ట్ గురునాథ్
ఇక్కడ ఒకటి బంక్ ఉంది, గురునాథ్ గురునాథ్ టాకీస్.
గురునాథ్ ప్యాకేజ్
కోబానా యాదది కోబ్రా.
కోబ్రా
మాకు తెలుగు రాదండి, ఇట్లా నేర్పించాలి.
తమిళమ్మాయి కన్నడమ్మాయి,
తమిళ అమ్మాయి కాదు, కర్ణాటక,
అదే కన్నడ.
అచ్చ కన్నడ, కన్నడిగారు మేము. ఈ రెస్టారెంట్
ఎంత అవుతుందా?
ఒక నంబర్ ఐదు వందలు అంతే.
నువ్వు కొత్త చేసిన తీసుకోవాలి.
పాతలు తీసుకురా.
हैंड्स क्या है कवर करना तो क्या बोलेंगे तो व्हाइट शीट आती है ना रोजना रोजना वो एक आती है।
ఆ, అవునులే. ఆ.
अब एक आपको उर्दू में करेगा।
ఆ, ఆయన వేరేలే. ఏం ఈరోజు అయిపోతుంది ఫంక్షన్. తీసుకో.
షాపింగ్ వచ్చాం.
ఇదేనా?
అదేలే, ఇదే కలర్.
ఇక్కడంతా హోల్సేల్ అన్నీ ఉంటాయి, A to Z.
అన్నీ ఉంటాయి హోల్సేల్ రీటైల్ ఏం కావాలన్నా.
Five five years seven years. మేము చేపలు పడతా ఉన్నాము. వీడియో తీసే వల్ల లేరండి. మేము చేపలు పెట్టి మళ్ళీ చూపిస్తామండి చేపలు ఎన్ని పట్టాము మీకు.
అయ్యా వీడియో తీస్తురా?
అయ్యో వీడియో ఒకటి ఫస్ట్ పడతాం ఎన్ని వస్తాయి టైం
మూడు పడతాయి బేర్స్ అవి ఉంటాయి.
సన్నగా కా.
ఏడేళ్ళు పట్టండి క్రాస్. జిలేబీ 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 అది ఆడ పడతారా చేప?
అబ్బాయి పడా.
అది అది తిన్నా చేదే, పట్టుకున్నా చచ్చిపోతుంది అది. అయిపోతుంది.
తీయచ్చు. అయ్యో ఎన్ని ఉన్నాయి కా.
అది ఎంత బాగా ఎగిరేస్తారు చూడు.
పక్కది మరొద్దు అట్లా సైడ్. ఇవన్నీ చేపలు ఉన్నాయి అబ్బా. అదిగో కనపడుతుంది, నీకు కనపడదు. చాలన్నా.
చేపలు పట్టినాము. ఎన్ని రెండు కేజీలా? ఎన్ని ఎన్ని కేజీలు పట్టినా? ఎన్ని?
పెద్దవి సన్నవి అన్ని ఒక కేజీ ఉన్నాయి.
ఏ యా కేజీ ఒకటిన్నర కేజీ రెండు కేజీలు ఉంటాయి.
చూడండి మా ఆయన బండి కడుగుతా అన్నాడు.
ఏ ఇప్ప బస్ పట్టండి పట్టండి బాగా. అక్కడ ఆడున్నాయి, చాలా ఉన్నాయి, అక్కడ పోండి. ఆ చా చదువుతాం. ఇక్కడ లేవు.
కొట్నూరు కట్ట,
నేను చేతిలో చాప పట్టుకొని వచ్చాడు. అక్కడ చూడు, మించి మించి ఎట్లా వస్తుంది
కొట్నూరు కొట్నూరు కట్టలో నీళ్ళు తక్కువ వస్తాయి. హిందూపురం కట్టలో బాగా నీళ్ళు ఇక్కడ తక్కువ కదా.
వంక. పాము చేప ఇది, పాము అంటారు.
తిను. హిందూపురం కట్టలో చేపలు పట్టి అలిసిపోయి కొట్నూరు కడతావా సమోసా తింటున్నా నా భార్య. అలిసిపోయినావా చేపలు పట్టి? ఏమే ఓయ్, చేపలు పట్టి అలసిపోయినావా? ఎన్ని చేపలు పట్టినావా చిట్టే బుజ్జి? ఎన్ని చేపలు పట్టినావు నువ్వు?
చాలా ఆవిడే వచ్చింది, చాలా వచ్చింది.
ఎన్ని ఎన్ని చిక్కా? మళ్ళీ ఏం చేస్తారు?
అన్ని ఇంట్లో ఉన్నాయి.
మళ్ళీ మళ్ళీ మళ్ళా వస్తారా?
పడితే ఏం పడతాయి? చేపలా పడతాయా లేదా?
చేపలు పట్టి అలిసిపోయినా శిరీష
కడుగు కారు బైక్ ఇట్లా పట్టుకొని ఇట్లా.
ఏందో నేను కడగలుగుతాను.
చూడాలి, అక్కడ ఇట్లా అడుగుతాను నీళ్ళే.
నువ్వే అను.